బాబీ హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి అభి అయితే బాబీ దగ్గరకు వెళ్తాడు. ఇక అక్కడ బాబీని చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాబీ, ఏంటి ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రా బాబాయ్, నువ్వు వచ్చావేంటి? అయినా సరే నువ్వు వస్తావని నేను అనుకోలేదు. మా అమ్మాయి మేడంకి కళ్ళు తిరిగి పడిపోయింది, అందుకే హాస్పిటల్కి తీసుకువచ్చాను అని చెప్పి బాబీ అభితో అంటూ ఉంటాడు. ఇదంతా కూడా చాటుగా స్వర అయితే అభి ఏం మాట్లాడతాడా అని చెప్పి వింటూ ఉంటుంది. ఇక అభి ఏం మాట్లాడతాడని స్వర అక్కడ వింటూ ఉండగా ఇంతలో అభి అయితే బాబీతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి అబ్బాయి ఇది, ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు? నీకు స్కూల్కి పంపిస్తే అమ్మాయి మేడం అది ఇది అంటూ హాస్పిటల్ చుట్టూ అవన్నీ చుట్టూ వీటన్నింటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? నీకు స్కూల్కి పంపించానా ఇంకా దేనికి పంపించానా? అయినా అమ్మాయి మేడం వెనక నువ్వు తిరగడం ఏంటి? ఎందుకు అలా తిరుగుతున్నావు? ఎవరో పనికి మాలిన వాళ్ళు, ఎవరో తెలియని వాళ్ళ వెనక, ముక్కు ముఖం తెలియని వాళ్ళ వెనక అసలు నువ్వు వెళ్ళడం ఏంటి? అసలు నువ్వెందుకు ఇలా వెళ్తున్నావు అని చెప్పి అభి బాబీని నానా మాటలు అంటూ ఉంటాడు. అది విని బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న స్వర అయితే బాబీని నా కారణంగా బాబీ వాళ్ళ నాన్న అభి సార్ తిడుతున్నారని చెప్పి అక్కడ ఉన్న స్వర కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే అభి ఆ మాటలు అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి బాధపడుతూ అలా అభి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అభి అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఇంకొకసారి కానీ ఆ అమ్మాయి మేడంని కలిసిన, ఆ అమ్మాయి మేడంతో మాట్లాడినా నేను అస్సలు ఒప్పుకోను. ఆ అమ్మాయి మేడం కోసం నువ్వు హాస్పిటల్ చుట్టూ తిరగడం ఏంటి? నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు? ఇంకెప్పుడు కూడా నువ్వు ఆ అమ్మాయి మేడంని కలవకు అని చెప్పి అభి బాబీతో చెప్పేస్తాడు. అది విని బాబీ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అదే విని స్వర కూడా ఏడుస్తూ ఉంటుంది. నన్ను బాబీని వేరు చేస్తున్నారా, బాబీకి నేను దూరమై ఉండలేనని చెప్పి స్వర అనుకుంటుంది. If you like this video, please subscribe our channel.